తెలంగాణలో మంత్రి కొండా సురేఖ గారి ఓఎస్డి రచ్చ తదనంతర పరిణామాలను బట్టి రెండు విషయాలు అర్థమవుతాయి. ఒకటి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ విధంగా అన్ని స్థాయిల్లో అవినీతి ప్రబలిపోయింది అని. రెండోది, అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీకి బయట నుంచి ప్రతిపక్షం అవసరం లేదు, అంతర్గతంగా కీచులాడుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క జన్మ హక్కు అని. ముందు కొండా సురేఖ గారి ఓఎస్డి వ్యవహారం. ఈ ఓఎస్డి ఒక ప్రైవేటు వ్యక్తి. ఇతన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఓఎస్డీగా, అంటే ఆఫీసర్ అండ్ స్పెషల్ డ్యూటీగా కాంట్రాక్ట్ పద్ధతిలో అపాయింట్ చేశారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ప్రైవేట్ వ్యక్తిని ఎట్లా తీసుకున్నారు ఓఎస్డీ హోదాలో? అతనికి ఉన్న అర్హతలేంటి అనే వాటికి సమాధానాలు లేవు. ఆబ్వియస్లీ కొండా సురేఖ గారి సిఫార్సు మేరకే అతనికి ఓఎస్డీగా ఉద్యోగం ఇచ్చుంటారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి డెప్యుటేషన్ మీద ఎండోమెంట్స్ శాఖ, అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ గారి ఓఎస్డీగా పంపించారు. యాక్చువల్గా ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సురేఖ గారి కిందే ఉన్నది. అందుకని అక్కడ తీసుకొని, అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఓఎస్డీగా తీసుకొని తర్వాత తన కింద పెట్టుకున్నారు నేరుగా. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో పనిచేశాడు కాబట్టి ఏ విధంగా పరిశ్రమల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బు డిమాండ్ చేయొచ్చో అనుభవం వచ్చినట్టుగా ఉంది ఈ సుమంత్ అనేటువంటి ఓఎస్డీకి. సురేఖ గారి దగ్గరికి వచ్చిన తర్వాత ఈ సుమంత్ అనే వ్యక్తి ఈ ఓఎస్డీ హోదాలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో చాలా భారీగా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అక్కడ ఆ సిమెంట్ ఫ్యాక్టరీల యాజమాన్యాలని పొల్యూషన్ పేరుతో బెదిరించి డబ్బులు డిమాండ్ చేయడం మొదలుపెట్టారట. అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉన్నదే అందుకనమాట. పొల్యూషన్ని నివారించడానికి కాదు, పొల్యూషన్ జరగకుండా పరిశ్రమలకు పెనాల్టీ వేయటం కాదు, మీరు పొల్యూషన్ చేసుకోండి కానీ మాకు డబ్బులు ఇవ్వండి అని అధికారంలో ఉన్న వాళ్ళు ఉపయోగించుకోవడం కోసం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది ఉన్నది. సో ఈ దందా చాలా ఎక్కువ అవడంతో సహజంగానే నలుగురు నోళ్లలో నానింది. హుజూర్ నగర్లో ఒక సిమెంట్ ఫ్యాక్టరీ యజమాని దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తే జిల్లా మంత్రిగా ఉన్నాడు కదా సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆయన జోక్యం చేసుకున్నారట. అయినా కూడా ఈ సుమంత్ గారు లెక్క చేయలా, ఎందుకంటే నేరుగా మంత్రి గారి తరఫునే కదా ఈయన అడుగుతోంది, ఆ శాఖ మంత్రి కొండా సురేఖ గారు. సో ఆయన యథాతథంగా సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యాలని, క్రషర్ ఇండస్ట్రీస్ కూడా చాలా ఉంటాయి నల్గొండ జిల్లాలో, వాటి యజమానుల్ని డబ్బు కోసం బెదిరిస్తూనే ఉన్నారట. అందులో ఎవరో ఒకరు రేవంత్ రెడ్డికి లేక మరొక మంత్రికి తెలిసిన వాళ్ళు ఉంటారు సహజంగానే. సో వాళ్ళు వెళ్ళి అప్రోచ్ అయినట్టున్నారు. ఈ వ్యవహారం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తెలంగాణకి మీనాక్షి నటరాజన్ గారికి, అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి వచ్చింది. సో వాళ్ళు సీరియస్గా తీసుకొని ఎంక్వైరీ చేసి నిజం అని తేలితే అతన్ని డిస్మిస్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారట. సో ఆ ప్రకారం మంగళవారం రాత్రి ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు సుమంత్ అనేటువంటి ఈ ఓఎస్డీని, కొండా సురేఖ గారి ఓఎస్డీని ఉద్యోగం నుంచి తొలగించారు. అంతకుముందు గొడవ అయింది. అదేంటి, మేడారం జాతర ఏర్పాట్ల టెండర్ల వ్యవహారం, అందులో కూడా డబ్బులు ఉంటాయి కదా, అది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కిందకు వస్తుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వ్యవహారం కూడా ఉంది, ఆయన ఇన్ఛార్జ్ మంత్రి కూడా వరంగల్కి. ఈ నేపథ్యంలో ఈ టెండర్ల విషయంలో కూడా ఇద్దరు మంత్రుల మధ్య గొడవ వచ్చింది. సో గత కొద్ది రోజులుగా ఆ గొడవ కూడా నడుస్తోంది. మేడారం జాతర ఏర్పాట్లకు సంబంధించి కూడా ఈ సుమంత్ అనే వ్యక్తి పాత్ర ఉందట. సో ఇంతకీ విషయం ఏంటంటే, ఎవరు ఎక్కడెక్కడ దోచుకోవచ్చు అనే విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులకు మధ్య వచ్చినటువంటి గొడవలే ఈ పరిణామాలకు కారణం అని అర్థమవుతోంది. నా మంత్రిత్వ శాఖ కిందకు వచ్చే వాటిలో డబ్బుల వసూలు అధికారం నాదే అనేది ఒక గొడవ అన్నమాట ఇందులో. సో రెండు శాఖల కిందకు వచ్చినప్పుడు, లేకపోతే ఇద్దరు మంత్రులు రంగంలోకి వచ్చినప్పుడు పెత్తనం ఎవరిది అనేది గొడవ. ఇంకొక విశేషం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలనుకుంది. చేయాలనుకుంటే అదే ప్రభుత్వంలోని మరో మంత్రి గారి కూతురు పోలీసుల మీదకి రావడం, సుమంత్ మీద కేసు నమోదైన నేపథ్యంలో అతన్ని అరెస్ట్ చేయడానికి బుధవారం నాడు పోలీసులు కొండా సురేఖ గారి ఇంటికి వెళ్ళారట జూబ్లీ హిల్స్లో. అసలు రేవంత్ ప్రభుత్వం ఒకవేళ అరెస్టు చేయదలుచుకుంటే ఈ సుమంత్ అనే వ్యక్తిని సీఎం గారో మరొకరో ఫోన్ చేసి, సహచర మంత్రి కదా కొండా సురేఖ గారు, ఆవిడకి అతను అక్కడి నుంచి పంపించివేయండి, మీరు మీ ఇంట్లో పెట్టుకోవద్దు, పోలీసులు అరెస్ట్ చేస్తారు, చెడ్డ పేరు వస్తుందని చెప్పాలి. అట్లా చెప్పలేదు అని తెలుస్తోంది. మంత్రి ఇంట్లో నుంచి అరెస్ట్ చేయటం అనేది ఏ వ్యక్తినైనా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తుంది అని తెలిసి కూడా పోలీసులు అక్కడికి వెళ్ళారు అంటే ప్రభుత్వంలో పెద్దల ఆదేశాలతోనే అని అర్థం చేసుకోవాలి. ఇక కొండా సురేఖ గారి వైఖరి, అది కూడా కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యం. ఎందుకంటే పోలీసులు ఒకవైపు అరెస్ట్ చేయడానికి వస్తే ఆ సుమంత్ని అప్పజెప్పేసి ఆ తర్వాత రాజకీయంగా మాట్లాడుకోవచ్చు, ఆ కోపతాపాలను ప్రదర్శించవచ్చు ఇంటర్నల్గా, అంతర్గతంగా. కానీ ఆవిడ పోలీసుల ముందునే ఈ సుమంత్ అనే వ్యక్తిని తన కారులో ఎక్కించుకొని ఇంటి నుంచి వెళ్ళిపోయింది. అంటే చట్టం అంటే ఎంత గౌరవం అనేది అర్థమైపోతుంది. అంటే వాళ్ళ ప్రభుత్వంలో పోలీసుల్ని ఆమె లెక్క చేయలేదని అర్థం. ఇక అక్కడ కొండా సురేఖ గారి కూతురు చేసిన హంగామాలో కూడా కాంగ్రెస్ మార్కు ఉంది. అసలు ఈ వ్యవహారానికి ఈ కొండా సుష్మిత గారికి, అంటే కొండా సురేఖ గారి కూతురికి సంబంధం ఏంటో తెలియదు. ఆవిడ రాజకీయాల్లో లేదు అని చెప్పి తండ్రి కొండా మురళి గారు అన్నారు. మరి ఎంతవరకు నిజమో తెలియదు. కానీ మరి రాజకీయాల్లో లేకపోతే ఆవిడ ఎందుకు జోక్యం చేసుకుందో ఈ వ్యవహారంలో తెలియదు. సుమంత్ అనేటువంటి వ్యక్తికి క్లీన్ సర్టిఫికెట్ ఇచ్చింది ఆవిడ బయటకు వచ్చి విలేకరులతో మాట్లాడుతూ, ఆల్మోస్ట్ ప్రెస్ మీట్ లాంటిదే పెట్టింది ఆవిడ.
మరి ఆవిడెవరు ఈ క్లీన్ సర్టిఫికెట్ ఇవ్వడానికి సుమంత్ అనే వ్యక్తికి? అతను కొండా సురేఖ గారు ఓఎస్డి. వాళ్ళ అమ్మగారి కింద ఓఎస్డి అయితే కూతురికి హక్కు ఏమీ ఉండదు దాని గురించి మాట్లాడడానికి. ఇది మొత్తం ప్రభుత్వ వ్యవహారం. అంతేకాదు, ఆవిడ ఇక రాజకీయాలు కూడా మాట్లాడేసింది. మొత్తం రెడ్లందరూ కలిసి బీసీ అయినటువంటి కొండా సురేఖ గారిని అణిచేస్తున్నారు అని చెప్పి బీసీ కార్డు కూడా తీసింది.
ఇక్కడ మన మీద కుట్రలు జరుగుతున్నాయి, కుతంత్రాలు జరుగుతున్నాయి. వేం నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రెడ్డి వర్గం అంతా కలిసి కుట్రలు చేస్తున్నారు. చుట్టూ మొత్తం పోలీసులు పోలీసుల ప్రహారీలో నేను ఉన్నాను ఇంట్లో. ఇంత కక్ష కట్టి బీసీ లీడర్లని మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది తెలియట్లేదు.
మొత్తం మీద ఏమిటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ స్థాయిలో అవినీతి విచ్చలవిడిగా జరుగుతోంది అనేది ఈ సుమంత్ ఉదంతం తెలియజేస్తోంది మనకి. ఇంకో పక్కన పబ్లిక్ ఏమనుకుంటారు అనే దానితోటి నిమిత్తం లేకుండా తెలంగాణను దోచుకోవడానికి ఎవరికి ఎక్కువ హక్కు ఉన్నది అనే దాని మీద ఈ మంత్రులంతా కూడా కొట్లాడుకుంటున్నారు అని కూడా అర్థమవుతుంది.